హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆగస్టు మాసంలో హస్తా నక్షత్రం ఎప్పుడు వస్తుంది? హస్తా నక్షత్రం అంటే మనము ఆల్రెడీ గోల్డ్ ఏ గడియల్లో కొనాలి, ఏ నక్షత్రం రోజున కొంటే మంచిది, శుభప్రదంగా ఉంటుంది అని చాలా రకాల వీడియోస్ అనేది చేస్తూ ఉన్నాం కదా. అలాగే చాలామంది కోరిక మేరకు ఆల్రెడీ మనకి గోల్డ్ బ్యాంకులో ఉన్నవి, గోల్డ్ లోన్లో ఉన్న వాటిని విడిపించుకోవాలన్నా, తొందరగా ఆ గోల్డ్ మన దగ్గరికి రావాలన్నా ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి రోజుల్లో మనం విడిపించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోలు కూడా ప్రతి మాసం కూడా కావాలని చాలామంది కోరుతున్నారు. అలాగే మీ కోరిక మేరకు ప్రతి మాసం కూడా పుష్యమి నక్షత్రం ఎప్పుడు, బంగారం ఎప్పుడు కొనాలి అనేది వీడియోస్ వస్తాయి. అలాగే హస్త నక్షత్రం ఎప్పుడు, బంగారు విడిపించుకునే ప్రయత్నాలు ఏంటి అనేది కూడా మీకు రెమెడీస్ రూపంలోనూ వస్తుంది, ముహూర్తాలు కూడా చెప్తూనే ఉంటాను. సో ఈరోజు మనకి వీడియోలో హస్త నక్షత్రం ఈ ఆగస్టు మాసంలో ఎప్పుడు వచ్చింది, ఏ గడియల్లో వచ్చింది ఈరోజు తెలుసుకోబోతున్నాము. మెయిన్ వీడియోలకు వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో అలాగే తప్పకుండా వీడియోకి లైక్స్ పెట్టండి. మీరు పెట్టే లైక్స్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి పుషప్ అవుతుంది. కొన్ని కొన్ని వేల లక్షల మంది ఆడవాళ్ళు ఇలా బ్యాంకులో బంగారు పెట్టేసి చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే పరిహారం వచ్చి మీకు సో విప్ప నూనెతో పూజా మందిరంలో దీపం పెట్టవచ్చా అని కూడా చాలా మందికి డౌట్స్ వస్తుంది. ది పూజా మందిరంలో పెట్టకండి, ఇది ఒక పరిహారంగా చేస్తున్నాం కాబట్టి దీన్ని హాల్లో పెట్టుకోండి. పూజా మందిరంలో కొబ్బరి నూనె, మంచి నువ్వుల నూనె, నెయ్యి నెయ్యి అన్నింటికంటే కూడా శ్రేష్టం. సో సౌకర్యాన్ని బట్టి కొబ్బరి నూనె కూడా యూస్ చేయొచ్చు. సో గోల్డ్ కొనవచ్చా హస్త నక్షత్రంలో అని చాలామంది అడుగుతున్నారు. హస్త నక్షత్రంలో కూడా కొనవచ్చు, అది కూడా శుభప్రదమైనదే. గోల్డ్ విడిపించుకున్నా కొన్నా కూడా మనకి ఒకటే ప్రభావం ఉంటుంది కాబట్టి కొనొచ్చు. కానీ అన్నింటికంటే కూడా గోల్డ్ కొనడానికి ప్రాముఖ్యమైన నక్షత్రం ఏంటి అంటే దానికంటే ఫస్ట్ ప్లేస్లో పుష్యమి నక్షత్రం ఉంది. అది కూడా మనం ప్రతి మంత్ కూడా చెప్తూ ఉన్నాం కాబట్టి ఈ మంత్లో కూడా మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయింటే ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. రెండు సార్లు వచ్చింది ముహూర్తం. మీకు ఆ ఏ డేట్ అవైలబుల్గా ఉంటే, ఏ గడియలో అవైలబుల్ అవైలబుల్గా ఉన్నట్లయితే ఆ గడియల్లో తీసుకోవచ్చు. మనం చెప్పిన ముహూర్తానికే తీసుకోవాలని ఏం లేదండి. సో మనకి ఆ నక్షత్రం గడియలు చెప్తాను కదా, ఈ నక్షత్రం నుంచి ఈ నక్షత్రం వరకు ఉంటుందని. ఆ నక్షత్ర గడియల్లో మీరు నార్మల్గా వర్జం, దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండం ఇలాంటివి క్యాలెండర్లో చూసుకొని దాని ప్రకారంగా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే అదే ముహూర్తంలో సో కొనడం అనేది ఒక్కోసారి వీలు కావచ్చు, కాకపోవచ్చు. సో తర్వాత మీరు ఫీల్ కాకుండా ఉండాలి కాబట్టి ఇలా డిసైడ్ కాండి.
వీలైనట్లయితే మన లక్కీ కలిసి వచ్చినట్లయితే అదే ముహూర్తంలో కూడా కొంటే ఇంకా శుభప్రదం.
ఈ ఆగస్టు మాసంలో మనకి హస్త నక్షత్రం ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకుంటున్నాము. నైన్త్ ఫ్రైడే రోజున వచ్చింది. మనకి లాస్ట్ టైం సెకండ్ సాటర్డే వచ్చింది కదా, ఈసారి మనకి ఒకరోజు ముందుగానే వచ్చేసింది. నైన్త్ కంప్లీట్ డే మొత్తం కంప్లీట్ కూడా ఉంటుంది మనకి హస్త నక్షత్రం. సో ఇప్పుడు మనకి శుభ గడియలు ఎప్పుడు, సో బ్యాంక్లో ఆల్రెడీ నగలు తాకట్టు పెట్టిన వాళ్ళు ఎప్పుడు మీరు డబ్బులు పే చేయాలి. మీకు మొత్తం అమౌంట్ కంప్లీట్గా రెడీ అయింటే కూడా ఆ రోజు విడిపించుకొనేస్తే సో శుక్రవారం చక్కగా మీ ఇంటికి మీ లక్ష్మి వచ్చేసింది అనే భావన చాలా చాలా శుభప్రదం. ఆ రోజు తెచ్చుకుంటే మళ్ళీ పెట్టే అవకాశం రాకుండా కూడా ఉంటుంది. మా దగ్గర కొంచెమే డబ్బులు ఉంది అనుకున్నప్పుడు కొద్దిగా అయినా కేవలం ఒక హండ్రెడ్ రూపీస్ అయినా కూడా నేను చెప్పిన ముహూర్తంలో మీరు అక్కడ డబ్బులు అమౌంట్ అనేది పే చేయండి. విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఇక్కడ లెక్క వస్తుంది. ఓకేనా? శుక్రవారం రోజు. సో ఇంకా గడియలు ఎప్పుడెప్పుడు అనేది చూస్తాం. మనకి పంచాంగం ప్రకారం హస్త నక్షత్రం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అనే విషయానికి వచ్చినట్లయితే ఆగస్టు ఎయిత్న, సో మనకి నైన్త్ వచ్చి శుక్రవారం వస్తుంది, ఎయిత్ గురువారం వస్తుంది. గురువారం రోజే స్టార్ట్ అయిపోతుంది నైట్ సమయంలో పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పిఎం నైట్. ఆగస్టు టెన్త్ రెండు గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, అంటే మిడ్ నైట్లో మనకి అంతవరకు కూడా హస్త నక్షత్రం ఉంటుంది. అంటే ఇక్కడ మీరు టెన్త్ అంటున్నారు కదా అని కన్ఫ్యూజ్ కాకండి. అంటే టెన్త్ అంటే మనకి ట్వెల్వ్ దాటితే డేట్ అనేది మారిపోతుంది కదా, అందుకే ఇక్కడ ఇప్పుడైతే మనకి ఇక్కడ నైన్త్ నైట్లో రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా, అంటే శుక్రవారం రాత్రి నైట్ మిడ్ నైట్ వరకు కూడా హస్త నక్షత్రం ఉంటుంది. ఇంకా ఆ రోజు మనకి ఫెస్టివల్స్ ఏమైనా ఉందంటే నాగపంచమి. నాగపంచమిలో ఎవరికైనా సర్పదోషం ఉన్న వాళ్ళందరూ కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు ఇది బ్రాహ్మీయ ముహూర్తం. అశ్వత్థ కట్ట అంటారు కదా, అంటే రచ్చాని మనకి వేప చెట్టు రావి చెట్టు రెండు ఉంటాయి. అక్కడ నాగరాళ్ళన్నీ కూడా ప్రతిష్టాపన చేసింటారు, లేదా ఏదైనా టెంపుల్స్ దగ్గర కూడా నాగరాళ్ళు ప్రతిష్టాపన చేసింటారు. చాలా ఏళ్ళ నుంచి వివాహం కాని వాళ్ళు కానీ, లేదంటే సర్పదోషాలు ఉన్న వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ బ్రాహ్మీయ ముహూర్తంలో ఆ రోజున శుక్రవారం రోజు తెల్లని వస్త్రాలను ధరించి, సో అందరూ కూడా ఆ రోజు తెల్లని వస్త్రాలు ధరిస్తే మంచిది. ఆ టైంలో మీరు శివయ్యకు కానీ లేదంటే ఆ నాగరాళ్ళకు కానీ అభిషేకం చేయిస్తే పాలాభిషేకం చాలా చాలా శుభప్రదం. సో ఇది ఒక పరిహారం ఆ రోజుకు సంబంధించింది. సో ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకి ఆ రోజున అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. అంటే శ్రీరాముడు పుట్టిన టైమింగ్ అన్నమాట. అమృతకాలం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. ఇది సాయంత్రం వేళలో, సాయంత్రం అంటే నైట్ అనుకోండి, నైట్ టైంలో వచ్చింది మనకి అమృతకాలం. సో ఆ టైంలో మనకి బ్యాంకు క్లోజింగ్ టైం కాబట్టి ఇది మనకి యూజ్ కావద్దు కాదు. కాబట్టి మనము ఫస్ట్ చెప్పుకున్నాం కదా క్యాలెండర్లో, ఆ ప్రకారం మూవ్ కాండి. లేదంటే అభిజిత్ ముహూర్తంలో కూడా మనకి అంటే ఒక మంచి ముహూర్తంలో చేయబోయే శుభకరమైన పని ఒక మంచి ముహూర్తంలో చేస్తే మంచిది అనే ఉద్దేశంతో ఇలా మనం ముహూర్తాలు చూస్తాం. సో ఆ రోజు మీరు రాహుకాలం, యమగండం అవి చూసుకొని ఏ టైమింగ్లో అయినా మంచి టైంలో మీరు కట్టవచ్చు. సో ఇక్కడ కూడా మనకి పన్నెండుకు పైన మూడు గంటలకు లోపల కట్టేయండి. మధ్యాహ్న సమయంలో లంచ్ బ్రేక్ ఉంటుంది కదా, ఆ టైమింగ్లో అందరికీ సౌకర్యంగా ఉంటుంది. ఆ టైంలో కూడా మీరు ఒక వంద రూపాయలైనా, మా దగ్గర అస్సలు డబ్బులు లేవు అనుకున్నా కూడా వంద రూపాయలు కనీసం ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఆ వంద రూపాయలైనా కూడా కట్టి ప్రారంభం అనేది చేసేయండి. మంత్లీ మంత్లీ కూడా మీకు ఎంత అయితే మనం ఇలా ఒక అలవాటుగా పెట్టుకున్నా సో దానికోసమైనా కొంచెమైనా డబ్బులు అనేది రెడీ చేస్తూ ఉంటాం. అలా కొద్ది కొద్దిగా కడుతూ ఉంటే కూడా మన అప్పు తొందరగా తీరిపోయి మన మన లక్ష్మి మన ఇంటికి వచ్చేస్తుంది. శుక్రవారంతో ప్రారంభం చేయండి అమ్మవారి రాక కోసం. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ కొన్ని వేల లక్షల మంది ఆడవాళ్ళందరూ ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా అద్భుతంగా యూజ్ అవుతుంది, యూజ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
హలో అండి, అందరికీ నమస్తే. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పంచగవ్య దీపారాధన అలాగే తొమ్మిది రకాల సాంబ్రాణితో ధూపం వేయాలనుకుంటున్నారా? అయితే మన దగ్గర ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. రెండు కిట్లు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అనేది కూడా ఉంటుంది. సో ఇది పండగల సందర్భంగా ఆషాఢం ఆఫర్ అనేది ఇస్తున్నాము, తప్పకుండా వినియోగించుకోండి. ఇంకా ఎలాగో ప్రతి ఒక్కరూ సాంబ్రాణి ధూపం అనేది వేస్తూ ఉంటాం కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది.